టిఫిన్ అయిందా? నాకు ఆఫీస్ టైం అవుతుంది.
వండడానికి ఇంట్లో సరుకులేం లేవు, అన్నీ అయిపోయాయి. రేషన్ ఇస్తున్నారంట, వెళ్ళి సరుకులు తీసుకురండి.
నేను ఎలా వెళ్తానే, నాకు ఆఫీస్ టైం అయిపోతుంది. మనుగడ ఉన్నాడు కదా, ఆడు తీసుకొస్తాడులే.
ఏంటి తీసుకొచ్చేది? నాకు ఈరోజు చాలా ఇంపార్టెంట్ పని ఉంది.
ఏంటది?
పక్క గల్లి మల్లిగాడి ఇంటి దగ్గర గోలిక్కాయల టోర్నమెంట్ ఉంది. దానికి నన్నే చీఫ్ గెస్ట్ కింద పిలిచారు.
గోలిక్కేల టోర్నమెంట్ కి చీఫ్ గెస్టా? చెప్పు ఇచ్చి కొట్టేవాళ్ళు లేక నీకు బాగా ఖాళీ ఎక్కువైపోయి ఎలా సాగుతుందిరా. ముందెళ్ళి ఇంట్లో కావాల్సిన రేషన్ సరుకులన్నీ తీసుకురా. గంటలో ఫోన్ చేస్తాను. నువ్వు రేషన్ షాప్కి వెళ్ళలేదని తెలిసిందనుకో, గోలిక్కేలు గొంతులోకి వెళ్ళిపోతాయి.
వద్దులేండి. అమ్మా సంచి. ఛా, ఇంట్లో అన్నిటికీ నేనే బయటకు వెళ్ళాలి. ఇప్పుడు ఈ ఎండలో రేషన్ షాప్ దాకా నడవాలా? ఎవడైనా లిఫ్ట్ ఎత్తే బాగుండు.
హాయ్ మను.
రే, ఆటోలో ఏమన్నా గేదెనెక్కిచ్చావా? అలా అరుస్తుంది.
అరిచింది గేదె కాదు, నేనే.
రెండింటికి పెద్ద తేడా లేదులే. ఇంతకీ నీ గెటప్ ఏటి, ఆటో సెటప్ ఏటి?
నువ్వు లాస్ట్ ఎపిసోడ్ చూడలేదా? మీ నాన్న అడుగు, నిన్నే ఆటో వాడిని అయ్యా.
నిన్నే పెద్ద మనిషి అయ్యా అన్నట్టు చెప్పావేట్రా?
ఏదో కూటి కోసం కోటి విద్యలు గురు. పూట గడవాలంటే ఆటో నడపాల్సిందే.
బాగుందిరా, చాలా బాగుంది.
ఇంతకీ నువ్వెక్కడికి సంచెట్టుకుని సల్మాన్ ఖాన్లా వెళ్ళిపోతున్నావు?
రేషన్ షాప్కి.
దా బండెక్కు, దింపేస్తాను.
ముందే చెప్తున్నా, డబ్బులు ఏమన్నా రోయ్.
మన కెమిస్ట్రీ మీ ఫ్యామిలీ హిస్టరీ తెలిసాక కూడా నిన్ను డబ్బులు ఎలా అడుగుతాను రా. సాయంత్రం పానీపూరి ఇప్పించు చాలు.
రేషన్ తీసుకున్నాక చిల్లర మిగిలితే చూద్దాంలే, పద.
అలా అన్నావు బాగుంది. Your destination has been arrived, please బయటికి దొబ్బే.
నువ్వెక్కడికి? రేషన్ కార్డు పట్టుకునిరా, నువ్వు కూడా సరుకులు తీసుకుంది గాని.
అయ్యో, నాకు ఆధార్ కార్డే లేదు, మళ్ళీ రేషన్ కార్డు ఒకటి.
ఆధార్ కార్డు లేదా? ఛీ, వెళ్ళి గోదావరిలో దూకే.
<laughs> అంత కర్మ నాకేంట్రా. అవతల ఓలా బుకింగ్ లో మాలా వెయిటింగ్. నువ్వు సరుకులు తీసుకుని రెడీగా ఉండు, రిటర్న్ లో పికప్ చేసుకుంటా. Hey Mala, let's do some Gola. You
ఇది రేషనా వాసన? ఈ లైన్ ఏంటి ఎంత ఉంది? అయినా ఈ లైన్లు పెయిన్లు మామూలు జనాలకు కానీ ఈ మాయల మనువు కాదు. ఏదో చేసి దూరిపోదాం.
ఏ ఎవడ్రా నువ్వు మధ్యలో వచ్చి దూరిపోతున్నావు?
ఏ రాయట్రా, నేను విఐపి తెలుసా?
నిన్ను చూస్తుంటే విఐపీలా లేవు, పెద్ద వీపీలా ఉన్నావు. పక్కకు పో.
నా వెనకాల ఎవరున్నారో తెలియకుండా మాట్లాడుతున్నావు.
నీ వెనకాల ఉన్నది నేనే కదరా, పో పక్కెళ్ళాడుకో.
ఛే, ఇక్కడ లైన్ ఉంది కానీ ఒక్కడికి డిసిప్లైన్ లేదు. సర్లే వెనక పోదాం.
తాయ్ తను.
తనా ఎవరది?
తేనే తతీష్.
ఓ తతీష్, నువ్వా?
తా తేనే.
తేనే లేదు, ఒంట్లో నూనె లేదు, నువ్వేటక్కడా?
తేషన్ తరుతులు తాళని తొత్తాను.
టేషన్ తరుతులా? ఒరే, ఈ స్టేషన్ కాదురా బాబు, రేషన్ షాపు.
తదే తేషన్ తాపు.
ఈడేమంటున్నాడో డబ్బింగ్ చేయడానికి పక్కన ముక్కుగాడి కూడా లేడు తొక్కలాగా. ఇంకో తత్తే, నువ్వు ఇక్కడ ఏమేమి తీసుకోవడానికి వచ్చావు?
తీయం తప్పు తూనె తెరస్నాయిల్ తొగర్. తద్దం తాలేదా? తైతే తడుగు, తలా తూత్తుగా తోడకో, తీకోసం తల్లి తెప్తా.
తీయం తూనే తప్పు తెరస్నాయిల్ తొగర్.
వీడు చెప్పేది నాకే అర్థం కాలేదంటే ఇంకా లోపల ఉన్నోడికి ఏం అర్థం అవుద్దో. ఓకే ఓకే, నైస్ ఐటమ్స్.
తను తల్లి తా తంతాకెళ్ళి తుంతుంటావా తా తైన్లోకి తొత్తే.
ఒరే, నీ తాగునింతో నాకేం అర్థం కాలేదు కానీ నీ బాడీ యాక్షన్ బట్టి నేను క్యాచ్ చేసింది ఏంటంటే నన్ను లైన్ లోకి వచ్చేయమంటున్నావు అంతే కదా?
తా.
నువ్వు తా అంటే నేను తాకుండా ఉంటానా? తోకే. అమ్మయ్యా, ఫస్ట్ గాడి తత్తిగాడు ఏదోలా ఉపయోగపడ్డాడు. ఏంటి సడన్ గా పుచ్చిపోయిన పుట్టగొడుగు ఏదో వచ్చి నిలబడింది?
రేయ్, పుట్టగొడుగు అన్నావంటే గొడుగు దింపేస్తా.
నువ్వు లేపేసే టైపే గాని దింపేంత సీన్ నీకు లేదు. అయినా క్యూలో రాకుండా ఇలా మధ్యలో దూరిపోతావేటి?
క్యూలో రావడానికి నేనేమి ఇంజన్ కాదు, పంకజాన్ని.
ఎలా పడితే అలా దూరిపోవడానికి ఇదేమన్నా ట్రైన్ అనుకుంటున్నావా? Ration shop line.
నేను ఒక్కసారి ఫిక్స్ అయితే అది లైనా ట్రైనా ప్లెయినా అని చూడను, దూరేయడమే. పక్కకి తప్పుకో, it's my order.
నువ్వు ఆర్డర్లు అయితే తీసుకోవడానికి నేనేం హోటల్లో మెనూని కాదే, పిసిని కొట్టు మనుని.
నువ్వు పిసినగొట్టు మానవ అయితే ఏంటి, పనసపొట్టు నూనె అయితే ఏంటి?
పవర్ స్టార్ సినిమాకి ఫస్ట్ డే బెనిఫిట్ షోకి లైన్ లో టికెట్లు కాసిన బాడీ ఇది. అడ్డంగా వచ్చావనుకో తొక్కి పడేస్తా.
థియేటర్ ముందు లైన్ కాసిన బాడీ నీదైతే, వాటర్ ట్యాంక్ ముందు బిందెలు పట్టుకుని గస్తీ కాసిన బాడీ నాది. బిందెతో ఒక్కటి ఇచ్చాననుకో బుర్ర సొట్టడిపోద్ది. అయినా ఇక్కడ పిచ్ నాది, మ్యాచ్ నాది, బ్యాటింగ్ నాది. లైన్ లో ఎక్స్ట్రాలు చేసావనుకో బంతులు బౌండరీలు దాటేస్తారా.
ఏంటి మేడం, ఏంటి గొడవ?
చూడండి అన్నయ్య గారు, నాలాంటి అందమైన అమ్మాయిలకి ఈ సొసైటీలో సెక్యూరిటీ లేకుండా పోతుంది.
ఏమైందమ్మా, ఏం చేశాడు?
ఈ కోతిగాడు నేను లైన్లో నించుంటే నాకు లైన్ వేసేస్తున్నాడు. నేను రెస్పాండ్ అవబోయేసరికి నా నడుం గిల్లేస్తున్నాడు. మీరే చెప్పండి, నాలాంటి అందమైన అమ్మాయిలకి ఈ లోకల్లోనే కాదు ఈ లైన్లో కూడా సేఫ్టీ లేదా?
అబ్బా, అన్నిసార్లు అందమైన అమ్మాయి అందమైన అమ్మాయి అని అనకే, వినడానికే చాలా చిరాగ్గా ఉంది.
చూసారా చూసారా, మీ ముందు ఎన్ని మాటలు అంటున్నాడో. నాలాంటి అందమైన అమ్మాయిలకి మీలాంటి వాళ్ళు అండగా నిలవాలి. నా నడువే గిల్లుతాడా? Throw him outside the line.
ఒసే ఆంటీ, నేను నిన్ను అడుంగిల్లానని నా మీద అభాండం వేసినందుకు కూడా నేను అంత ఫీల్ అవ్వట్లేదే. కానీ నిన్ను నువ్వు అన్నిసార్లు అందమైన అమ్మాయి అంటుంటే నా పొట్ట జీర్ణించుకోలేకపోతుంది.
ఆపరా నీతి లేని కోతి, ఇందాక లైన్లో దూరుదాం అనుకున్నావు, ఇప్పుడు ఈ అందమైన అమ్మాయి మనసులో కూడా దూరుదాం అనుకుంటున్నావా?
మీరు కూడా అందమైన అమ్మాయి. Oh God, why these people are behaving like my dad.
Stop nonsense, just throw him outside the line.
రేయ్ పోరా బయటికి.
అంకుల్ తోసేస్తారేట అంకుల్, ఇది నా ప్లేసు, ఇప్పుడు వరకు నేనే ఉన్నాను ఇక్కడ.
నువ్వు ఎగ్జామ్ తప్పితే ఏం చేస్తావు?
మళ్ళీ రాస్తాను.
లైన్ తప్పితే కూడా అంతే, మళ్ళీ లాస్ట్ నుంచి రా.
చా, లైన్ లో ఉండాల్సిన వాడిని ఇలా లైన్ లాస్ట్ లో పడేశారు. ఇలా అయితే నేను రేషన్ తీసుకునేది ఎప్పుడు, ఇంటికి వెళ్ళేది ఎప్పుడు?
రే మను, నువ్వేంట్రా ఇంకా లైన్ లాస్ట్ లో ఉన్నావు? నిన్ను వదిలేసి వెళ్ళిన గ్యాప్ లో మాలాకి ఐస్ గోలా తినిపించి వచ్చాను. నువ్వేంటి ఇంకా ఇక్కడే ఉన్నావు?
కష్టపడి లైన్ కాశాను రా, 2 సార్లు బయటికి తోసారు.
అదేంట్రా?
ఫస్ట్ ఏమో ఆ గుండంకులు గారు తోసాడు, రెండోసారి ఏమో పంకజ వండి వచ్చి బుక్ చేసింది. అందుకే ఈసారి ఎవరిని కెలక్కుండా నా పని నేను చూసుకుంటున్నాను.
ఏ what are you talking? అప్పుడు నీతో ఎవరు లేరు కాబట్టి నిన్ను తోస్తారు, కానీ ఇప్పుడు నీతో నేనున్నా.
అభయమిదే మిత్రమా, ఈ గోరా ఉండగా భయమేలా?
Thank you రా గోరా, నాతో పాటు ఉండే.
రిలాక్స్. ఈసారి నిన్నెవడైనా నెట్టాలంటే ముందు ఈ గోరాన్ని ముట్టాలి. అండర్స్టాండ్? రే మను, ఎవర్రా ఈ అమ్మాయి? ఎప్పుడు ఈ కాలనీలో చూడలే.
ఏమో, నేను ఇదే చూడ్డం, కొత్తగా వచ్చారేమో.
వైల్డ్ కార్డ్ ఎంట్రీనా? గెలికెత్తే పోలా.
ఎందుకురా?
ఊరికే ఊరికే లైన్ అన్నది నుంచోటాకి, ప్రేమ అన్నది పంచడానికి. నువ్వు నుంచో, నేను పంచుతా.
పంచు పంచు, నీకు ఇవాళ పంచరే.
హే క్యూటీ, బంగినపల్లి మామిడి పండులో ఉన్నావు. నీ పేరేంటి? ఓ స్వీటీ స్వీటీ స్వీటీ, చేసేసావు నా దిల్లు లూటి, తీసేస్తాను నా స్కూటీ, కొనిపెడతాను నీకు ఫ్రూటీ, ఎల్లొద్దాం మనం ఊటీ, ఏమంటావేంటి?
అది కాదురా, నేనంటాను.
ఏ మధ్యలో నీకేంటంట?
ఎందుకంటే అది నా పెళ్ళం అంట.
వాడ్డా. ఏ క్యూటీ, నువ్వు స్వీటీ కాదా ఆంటీవా?
ఎవరితరా నీకు ఆంటీ? ఎవడ్రా నువ్వు అసలు? ఈ ఏరియాలో ఎప్పుడు కనిపించలా? ఎవరి తాలూకురా నువ్వు? నీ రేషన్ కడితే
తాలూకు లేదు, తాలింపు లేదు. నా Aadhaar card, ration card, voter card, PAN card, passport అన్నీ ఈడే.
ఇలా ఇరికిచ్చావేంట్రా?
My heart, liver, kidney, my best friend Manu. ఏంట్రా అలా దిమ్మ మోహేసుకుని చూస్తావు? చెప్పు.
ఏంట్రా చెప్పేది? ఈడెవడో నాకు తెలియదండి, నాకు సంబంధం లేదు.
బేవర్ చదవల్లారా, పెళ్ళైన ఆడవాళ్ళు పలకరించడాలు, గెలకడాలు, దొరికిపోతే తెలియదండాలు. మిమ్మల్ని ఎలా కాదురా, దిశ పోలీస్ కప్ చెప్పాలి.
ఆవిడెవరు గురు, బాగుంటదా?
మిమ్మల్ని ఎలా కాదురా, ఈ లైన్ నుంచి గెంటేయాలి.
ఓ ఒరే పాపిష్టదవా, కాలరాత్రి రోజు పుట్టినోడా.
హే, నీకెలా తెలుసు నేను అదే రోజు పుట్టానని?
చీ నోర్మి ఎదవా, బంగారంలా లైన్ కాసుకుంటున్నోడిని కాళ్ళకి గేదె పేడలో వచ్చి అంటుకున్నావు కదరా.
సర్లే, these are just casual things అని దరిద్రం. సందట్లో సడేమియా అనే సినిమా వచ్చింది, అలా మ్యాట్నీకి వెళ్దాం పదా.
సందట్లో సడేమియానా? నేను గనక రేషన్ లేకుండా ఇంటికి వెళ్తే మా నాన్న నాకు చూపింతాడ్రా సందట్లో cinema.
Hey, these are just common things man.
చే అవతల పో కాకిరెట్ మొఖోడా.
Oh shit.
ఛే, వీడి వల్ల మూడోసారి తప్పింది. సప్లిమెంటరీ ఎగ్జామ్ 6th time రాసినప్పుడు కూడా ఇంత సఫర్ అవ్వలేదు. ఓ పక్క బాడీ స్ట్రెయిన్ అయిపోతుంది, ఇంకో పక్క ఎనర్జీ డ్రైన్ అయిపోతుంది. ఈ లైన్ ఏమో ట్రైన్ లాగా ఎంతకీ తరగట్లేదు. లైన్ లో నుంచోవడం ఎంత కష్టమా. రే మను, ముందు వాడు అబ్స్ట్రక్ట్ చేసినా వెనకాల డిస్ట్రాక్ట్ చేసినా మన మైండ్ మాత్రం డిస్ట్రాక్ట్ అవ్వకూడదు. మన ప్యాషన్ రేషనే అవ్వాలి. Come on, let's go. Ration కోసమై లైన్ లో పడనే పాపం మనుగాడు, అయ్యో పాపం మనుగాడు. రేషన్ కోసమై లైన్ లో పడనే పాపం మనుగాడు, అయ్యో పాపం మనుగాడు.
అమ్మయ్యా, మీలో ఎవరు కోటీశ్వరుల్లో కోటి రూపాయలు విన్ అయినా ఇంత ఆనందం రాదేమో. అంకుల్ గారు రేషన్.
అర్రే సారీ బాబు, నీ ముందుడు దాకా అన్ని సామాన్లు ఉన్నాయి, జస్ట్ ఇప్పుడే మొత్తం ఖాళీ అయిపోయినాయి. ఓ 10 నిమిషాలు ముందు వచ్చినా బాగున్ను.
అలా అంటారేట అంకుల్ గారు, ఇప్పుడు ఏం చేయను?
చేసేదేముంది, మళ్ళీ రేపు రావడమే.
ఆ, మళ్ళీ రేపు రావాలా?
అన్నట్టు త్వరగా వచ్చి మళ్ళీ లైన్ పెద్ద అయిపోద్ది.
ఆ, మళ్ళీ లైనా? నో.